పంచాయతీ కార్యదర్శి అక్రమ మొరుసు రవాణా. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలో కలెక్టర్ మండలాన్ని సందర్శించి పారిశుద్ధ్య లోపం అధికంగా ఉండడం వల్ల వాటిని క్లీన్ చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో బండి ఆత్మకూరు పంచాయతీ కార్యదర్శి నటరాజన్ ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి పర్మిషన్ తీసుకుని ఎక్కడైతే పారిశుద్ధ్యం అధికంగా ఉందో అక్కడ మొరుసు ట్రాక్టర్లతో తోలుతూ వందల సంఖ్యలో ప్రైవేటు వ్యక్తులకు విక్రయించినట్లు స్థానికులు వాపోయారు. ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగికి తగునా అని ఈ విషయంపై సంబంధిత అధికారులు విచారణ నిర్వహించి అతనిపై తగు చర్యలు తీసుకోవాలని వాపోయారు. ఈ విషయం గురించి ఎంపీడీఓను వివరణ కోరగా తను సెలవులో ఉన్నానని, సోమవారం వచ్చిన తరువాత వాటి గురించి వివరణ విచారణ చేస్తామని చెప్పారు.
నమస్కారం అండి. నిన్నటి రోజున కలెక్టర్ గారి ఆదేశాల మేరకు బండి ఆత్మకూరు గ్రామ పరిసర ప్రాంతాలలో పంచాయతీ సెక్రటరీ గారు రోడ్ల మీద మురుగునీరు నిల్వ ఉన్నందున ఇసుకతో కప్పించారు. దానితో పాటు పక్కకు తరలించారు. దానికి రుజువులుగా ఈ ఫొటోస్ ఉన్నాయి.